జూబ్లీహిల్స్ అభ్యర్థి, బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. అన్న, ప్రజల స్పందన ఎలా ఉంది? ప్రచారంలోకి ఎట్లా వెళ్తున్నారు?
ప్రజలు మీరు రోడ్డు మీద పోయి మీరు ఎప్పుడైనా యాత్ర మా పాదయాత్ర నడుస్తుంటే, నేను last one and half year back కూడా కాంటెస్ట్ చేశాను, టూ ఇయర్స్ బ్యాక్. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉన్నది. వాళ్ళే ఇంట్లోకి పిలిచి ఆరతులు వేసి మీకు కంపల్సరీ ఈసారి ఓటేస్తున్నామని చెప్పడం జరుగుతుంది.
ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో కూడా మంత్రి మండలి మంత్రికి అవకాశం ఇచ్చే అవకాశం చేసి ప్రభుత్వం యోచిస్తుంది. ఎట్లా చూస్తారు ఈ కోడ్ ఉన్నప్పుడు కూడా?
వాళ్ళకి కావాల్సింది ప్రజల బాగోగలు కాదు, మైనారిటీ ఓట్ల వరకే. వాళ్ళు ఓడిపోతున్నారని తెలిసి ఇది ఇమీడియట్ డిసిషన్ తీసుకుర్రు. భారతీయ జనతా పార్టీ గెలవబోతుందని తెలిసి ఇలాంటివి చేస్తే మైనారిటీస్ ఒక దగ్గరికి అవుతారని దొంగ ఎత్తులు చేస్తున్నారని వాళ్ళు మాత్రం గెలిచేది లేదు ఈసారి, కంపల్సరీ ఓడిపోయేదని
గెలవక ముందుకే అభ్యర్థి బెదిరింపు ధోరణి వెళ్తున్నారు. ఎట్లా చూస్తారు దీన్ని?
ఆయన చేసేదే వాళ్ళు. మేము ప్రజలకు నేను కోరుకునేది ఏంది, మీకు రౌడీలు కావాలన్నా మోడీ కావాలన్నా అని ఆలోచించుకోవాలని చెప్తున్నా. రౌడీ కావాలన్నా మోడీ కావాలన్నా మీరే ఆలోచించుకోవాలి. వాళ్ళు ఇంత ఎన్నిసార్లు నిలబడ్డా గెలిచే ప్రసక్తి లేదు. వాళ్ళు చేసేదే రౌడీజం మీద, రౌడీజం కావాలన్నా అని ప్రజలే ఆలోచిస్తుంటారు.
మంత్రి పదవి కేటాయిస్తుంటే కూడా బీజేపీ కంప్లైంట్ చేస్తుంది ఈసీకి, ఇది ప్రజలకు మైనారిటీలు మోసం చేయడం అని చెప్పి కాంగ్రెస్ ప్రచారం ఎట్లా చూస్తారు?
బరాబర్ చెప్తున్నాం, మీరు చేసేది తప్పు అని చెప్పి ఇప్పుడు కూడా ఓపెన్గానే చెప్తున్నా. మైనార్టీకి అగెన్స్ట్ కాదు నేను, కానీ మీరు చేసే విధానం తప్పు అంటున్నా. ఇన్ని రోజులు ఎందుకు చేయలేదు? మ్యాక్స్ ఫిక్సర్ అజరుద్దీన్కి ఇన్ని రోజులు ఎందుకు చేయలేరు మీరు? క్రికెట్ మ్యాచ్ ఫిక్సర్ తెలుసు కదా నీకు, ఆయన ఫిక్సర్ ఉన్న ఆయనకి మీరు ఎందుకు చేయలేరు? మీరు ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తున్నారని నేను చెప్పదలుచుకున్నాను.
లంకల దీపక్ రెడ్డి బీజేపీకి గెలిస్తే ఆ జూబ్లీ అభ్యర్థులకు ఎలాంటి అభివృద్ధి పక్కన చెప్పండి.
నేను ప్రజలకు క్లియర్గా చెప్పేది ఏంటంటే, ఎక్కడ మనకు డెవలప్మెంట్ చేస్తా అని చెప్పి ఎక్కడ కూడా ఓట్లు వేయించుకోలేదు మేము. వాళ్ళు ఓట్లు వేయించుకున్నారు, ఏం చెప్పారు, మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి చెప్పిండ్రు. గెలిచిన తర్వాత ఎవరు లేరు. వాళ్ళు పదేళ్ళు పదకొండేళ్ళు ఆ ఎమ్మెల్యే ఉండే ఆయన చేసింది ఏం లేదు. టూ ఇయర్స్ అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఏం చేయలేదు. ఇప్పుడు ప్రజలను మబ్బు చేస్తానికి అక్కడక్కడ రోడ్లు ఇట్లా ఇట్లా పైన పైన అనేస్తున్నారు. అదేవిధంగా మైనార్టీల ఓట్ల గురించి మొన్న గ్రేవ్ యార్డ్ ఇచ్చిండ్రు. ఎక్కడ ఇచ్చిర్రు అంటే అది కూడా ప్రజలు ఉండే చోట్ల మధ్యలో ఇచ్చిర్రు, దాన్ని ఆపిండ్రు, ఆపిచ్చినాం మేము. అదేవిధంగా ఈరోజు ఏం చేస్తుర్రు, మైనార్టీస్కి ఓట్ల గురించే, హిందూ ఓట్లు అవసరం లేదు వాళ్ళకు, మైనారిటీ ఓట్ల గురించి ఈరోజు అది చేస్తుండే. ఎంతవరకు కరెక్ట్ అని నేను
బీజేపీ బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి ప్రచారం చేస్తే ఒకతాను ముక్కలు అంటున్నారు.
మీరు చూస్తున్నారు కదా, రోడ్ల మీద ఎవడన్నా లఫుట్ గాళ్ళని ఎవరన్నా మేము కలిసి ఉంటాం మేము వాళ్ళతోని. భారతీయ జనతా పార్టీ దేశం గురించి ధర్మం గురించి ఫైట్ చేస్తుంది, అట్లాంటి దొంగలతో కలిసేదే లేదు మేము.
ఇది దీపక్ రెడ్డి చెప్తున్న సందర్భం. బీజేపీ కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చుకోలేదు. ఇంకా అలాంటప్పుడు జూబ్లీ ఎలక్షన్లో కూడా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకునే పరిస్థితి లేదు. అదే కాంగ్రెస్ అంటేనే మొత్తం ఆ పార్టీని నమ్మొద్దని చెప్పేసి జూబ్లీహిల్స్ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి చెప్తున్న సందర్భం. కెమెరామెన్ వెంకట్తో రాజశేఖరాచారి, metro tv, Borabanda, Hyderabad.